విమర్శలు చేయాలని మేము ఆలోచన చేసుకుంటాం. ఉండే మాట చెప్దామని మీ దృష్టికి వస్తే బాగుంటుంది.
ఇప్పుడు దాకా ఇంజెక్షన్ ఇచ్చాము. మాకు అఫీషియల్గా లాస్ట్ మంత్ చెప్పండి, ఎందుకంటే అందరికీ చెప్పేసి ఒకేసారి క్రౌడ్ ఎక్కువైపోతుంది. మాకు ఇంజెక్షన్ సార్, అది ఒక్కొక్క ఇంజెక్షన్ 40,000 కాస్ట్ ఉంది. ఒకేసారి చెప్పేస్తే అంత మా దగ్గర క్రౌడ్ ఎక్కువైపోతుంది. అఫీషియల్గా చెప్పమని చెప్పలేదు, కానీ ఈ మంత్ నుంచి మాత్రం చెప్పమన్నారు. మేము స్టార్ట్ చేసాము, 6th start చేసాము, ఇంకా చేస్తాము. మాకు టైం ఇవ్వాలి కదా చేయడానికి. ఇంకా
చేయండి మేడం,
ఓన్ టైం తీసుకోండి.
ఆ టైం తీసుకుని ఏదో తొందరగా చేయండి అని రిక్వెస్ట్.
ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా ప్రయత్నించండి, స్టేట్మెంట్లు ఇవ్వండి. మేము కూడా ఇప్పుడు మాట్లాడేది స్టేట్మెంట్ ఇస్తాము.
మేడం, మొన్న మా ఊర్లో ఒక ఇస్మాయిల్ అనేది జరిగింది. అది అనంతపురం పోయినారు, అదే హార్ట్ చనిపోయినాడు, వచ్చేసాడు.
ఎమర్జెన్సీ
ఆ వాల్యూమ్ పెద్ద కరెక్ట్ కదా
అవునవును.
ఇప్పుడు
అక్క?
మధ్యలో వచ్చింది ఆయనకు స్ట్రోక్.
వెళ్ళిపోయినాడు.
అవును.
40 దినాలు మన
చిన్న పిల్లలు, నాకైనా చిన్నోడు
నా వయసు ఏం పెద్ద వయసు ఏం కాదు.
అవునవును, చిన్న ఏజ్.
ఇట్లా ఇష్యూలు ఉన్నాయి మేడం.
శ్రీధరగట్ట నుంచా
కాదు మేడం, ఆయన వేరే దగ్గరికి వెళ్ళాడు, మధ్యలో స్ట్రోక్ వచ్చింది, అలా అట్లానే అనంతపురం వెళ్ళాడు, చనిపోయారు ఆయన.
స్టేట్మెంట్.
మన దగ్గర రాలేదు.
ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి మేడం. అది ఒక భరోసా కల్పించండి, ఇక్కడికి వస్తారు.
మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ రికవరీ అయ్యారు. మేము ఇన్ టైంలో అయితే వాళ్ళకి ఇంజక్షన్ ఇచ్చాము, దాదాపు 14 ఇంజక్షన్లు ఇచ్చాము.
మేడం ఒకటి మేడం, హార్ట్ అటాక్ వాళ్ళు చాలా మంది ఏం రారు. అది రావాలన్నా కూడా వాళ్ళ దురదృష్టము, ఏం చేయలేము.
అదే అదే అదే
అదేం పెద్ద రోగం కాదు, కానీ వస్తా ఉంది.
సార్.
వచ్చినప్పుడు కానీ ఇయ్యాలి కదా మీరు.
రాని రాకపోయి అట్లే పోవచ్చు, దాని గురించి మేము మాట్లాడలేదు.
నిన్న రాత్రి నేను నా కూతురు పిలుచుకొచ్చాను, పెద్ద అమ్మాయికి ఎయిడ్స్
మీ గురించి అన్ని నిందలు మీ మీదే ఏమో
ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ అంటే అప్పుడు చూడండి చాలా మందికి వచ్చింది, అది అడగరు.
వచ్చింది, స్టమక్ పెయిన్ అయింది. అది టైఫాయిడ్ ఏదో అంటారు కదా, ఇది రెండు వాడాం, అయినా తగ్గలే. ఏమో డాక్టర్ చూపించుకోతే మేలు అని చెప్పి వచ్చాము. 7:30 8 పారాసిటమాల్ ఇచ్చింది. పారాసిటమాల్ స్టమక్ పెయిన్ పనిచేస్తుందా? అది సర్వరోగ నివారణ, ప్రతి ఒక్కటికి పారాసిటమాల్ టాబ్లెట్. ఏ రోగం వచ్చినా ఇది వాడండి, మేలైపోతుంది. సర్వరోగ నివారణ.
అట్లేం కాదు, పిల్లల కంటే మామూలుగా పెయిన్ కిల్లర్ ఎక్కువ ప్రిఫర్ చేయరు అనమాట. పారాసిటమాలే పీడియాట్రిక్స్ లో ఉన్నా కూడా ప్రిఫర్ చేస్తారు.
14 ఇయర్స్ 14 ఇయర్స్ 14 ఇయర్స్ అయింది, బాధపడుతుంది అమ్మాయి, పిలుచుకొచ్చిన.
మేడంకి ఏమో అవగాహన ఉందో లేదో మరి తెలివి ఉందో
ఆటికి ఇంకా ఆమె పారాసిటమాల్ ఇస్తే నేనేమన్నా వేరే బయట చెప్తే తీసుకుపోతాను అంటే ఆమె పేరు చెప్తే నేను బయట తీసుకుపోయాను.
రిక్వెస్ట్ నిర్లక్ష్యం అవుతుంది అని
మా దగ్గర నిన్న వచ్చిన క్వార్టర్లీ డ్రగ్స్ లిస్ట్ అండి ఇవి. ఉన్నాయి డ్రగ్స్ అయితే లేవని చెప్పలేదు.
మేడం, మీకు ఏమన్నా డ్రగ్స్ రాకపోతే మేము ఏమన్నా ధర్నాలు గర్నాలు చేసి ఏమన్నా చేయమన్నా మేము ప్రయత్నం మీకు సహకరిస్తాం.
మా వంతుగా చూడండి మేడం, ఏదైనా మెడిసిన్ సక్రమంగా
మా వంతుగా సహకరిస్తాం
మా ప్రయత్నం అంతా జనాలకి
రాకపోతే మా వంతుగా మేము కూడా సహకరిస్తాం.
చేపియండి డ్రగ్స్.
మేము కూడా ప్రోత్సహిస్తాం ఖచ్చితంగా.
ఉపయోగించండి,
మీరు చెప్పితే మాకు ఈ
జనాలకి మేలు జరగల, ఇదే మా ప్రయత్నం.
మంచి పేరు ఉంది కనేకల్ హాస్పిటల్కి, మేమేం బ్యాడ్గా చెప్పడం లేదు, కానీ ఇంకా కొంత మెరుగుపరచండి, ఇంకా కొంత పేరు మంచిగా పేరు రావాలి మాకు.
హాస్పిటల్ మాకు ఇది లేదు అది లేదు అంటే చెప్పే చెప్తాం. కాదు మీ గురించి కూడా బ్యాడ్గా చెప్పడం లేదు, చేయండి అని
ఈ మధ్యలో అబ్జర్వ్ చేస్తున్నాం మేడం, చాలా మేలు ఉంది. ఈ ముందుటి చూస్తే ఇప్పటికి చాలా మేలు ఉంది.
చాలా.
దీన్ని ఇంకా కొంత అభివృద్ధి చేయండి.
మెడిసిన్స్ కూడా బాగా వస్తూ ఉన్నది.
ఇంకా ఇంప్రూవ్ అవుతుందండి, అవ్వదని చెప్పట్లేదు.
మేడం వచ్చినప్పటి నుంచి
ఇట్లాంటివి ఏమైనా ఉంటే కరెక్షన్ నేను చేపిస్తాను. ఇంకా స్ట్రిక్ట్గా మా వాళ్ళకి అందరికి చెప్తాను, చెప్పి ఇంకా జాగ్రత్తగా
అవును మేడం.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
ఉండమని చెప్తాను.
స్టాఫ్ని కూర్చోబెట్టుకొని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము.
చేసి కొంచెం సీరియస్ మాట్లాడి చేయండి.
అది అంత అవగాహన కూడా ఇంజక్షన్ గురించి కొంచెం అట్లా చేయండి, తొందరగా జనాలు తెలిసేది అట్లా.
Okay madam.